సహజంగా వారి నాయకుడిని అరెస్ట్ చేసినప్పుడు ఆ నాయకుడు ఎంత దుర్మార్గుడైనా ఎంత దొంగ అయినా పాపం వారికి బాధ కలగడం సహజమైనటువంటి అంశం నేను కాదని అనడం లేదు అయితే దానికి ఇది పద్ధతి కాదు వాయిదా తీర్మానాన్ని ఇస్తామని ప్రకటించారు వాయిదా తీర్మానంలో మనం చాలా కూలంకషంగా చర్చించవచ్చు అయితే ఇంకొక అంశం ఏంటంటే అధ్యక్ష అధ్యక్ష ఇటు వినాలా ఇక్కడ గమనించవలసిన అంశం ఏమిటంటే మీ మీదకి దౌర్జన్యం చేయడానికి వస్తున్నట్టుగా వారు కనిపిస్తున్నారు అవాంఛనీయ సంఘటనలు ఆహ్వానిస్తున్నారు ముఖ్యంగా ఎవరైతే మా పార్టీలో నుంచి వెళ్ళి ఆ పార్టీలో చేరారో ఆ సభ్యుడు మీ ముందుకు వచ్చి ఆ మానిటర్ని లాగడానికి ప్రయత్నం చేస్తున్నారు దీనివల్ల ఆవేశ కావేశాలకు కడవా సభ్యులు వచ్చే అవకాశం ఉన్నది అవాంఛనీయ సంఘటనలకు వారు ప్రోత్సహించేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు రెచ్చగొడుతున్నారు ఇది సరైనటువంటి విధానం కాదు వీరు సక్రమంగా సభా మర్యాదలు పాటిస్తూ చర్చలోకి వస్తే చర్చ చేయడానికి ప్రజరీ బెంచ్ సిద్ధంగా ఉంది కానీ వారు అక్కడికి వచ్చి మీ మానిటర్ డిస్టర్బ్ చేసి మిమ్మల్ని మ్యాన్ హ్యాండిల్ చేయాలనేటువంటి ఉద్దేశం కూడా వారి జెక్చర్స్ లో కనిపిస్తా ఉన్నది దీనివల్ల అనేకమైన అవాంఛనీయ సంఘటనలు ఈ శాసనసభలో జరగడానికి వారు ప్రోత్సహించే కార్యక్రమం చేస్తున్నారు కాబట్టి వారు సక్రమైన పద్ధతిలో వ్యవహరించకపోతే మీరు మా వారి మీద యాక్షన్ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది వారు నిజంగా చంద్రబాబు నాయుడు గారి మీద గౌరవం ఉంటే ఆయన బల్ల కొడుతున్నాడు అక్కడ ఇక్కడ కాదు బల్ల కొట్టవలసింది అక్కడ వెళ్ళి కొట్టండి న్యాయస్థానాల్లో ఆయన బల్ల కొడతా ఉన్నాడు న్యాయస్థానాల్లో వెళ్ళి బల్ల కొట్టమనండి వాదించమనండి అక్రమ కేసులు ఎత్తివేయమని ఇక్కడ కాదు అడగవలసింది అక్రమ కేసులు ఎత్తివేయమని మీరు ఢిల్లీ నుంచి తీసుకొస్తున్నటువంటి న్యాయవాదులతో హైకోర్టులోను సుప్రీంకోర్టులోనూ కోర్టులోను స్పెషల్ కోర్టులోను ఆర్గ్యూ చేసుకోండి ఇక్కడికి వచ్చి గొడవ చేసే కార్యక్రమాలు చేస్తే అది ఆయన ఆ మానిటర్ లాగే ప్రయత్నం చేస్తున్నాడు ఆయన ఓవరాక్షన్ చేసే కార్యక్రమం చేస్తున్నాడు దీని వల్ల అవాంఛనీయ సంఘటన జరిగినట్టు ప్రమాదం ఉంది కాబట్టి ముందు జాగ్రత్తగా మీరు వారి మీద యాక్షన్ తీసుకోకపోతే మా పార్టీ నుంచి వెళ్ళి ఓవరాక్షన్ చేసే వ్యక్తులు ఉన్నారు వాళ్ళ మీద కూడా సరైన చర్య తీసుకోకపోతే మా సభ్యులు కూడా కోపాలకు కోపోతాలకు లోనయ్యే పరిస్థితిని క్రియేట్ చేస్తున్నారు ఇది సరైనటువంటి విధానం కాదు దీని మీద మీరు యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం ఉంది లేకపోతే ఇక్కడ అవాంఛనీయ సంఘటన జరిగే ప్రమాదం ఉన్నదని హెచ్చరిస్తున్నాను ఆయన ఏదో బల్ల కొడుతున్న డోల్ కొట్టినట్టుగా అక్కడికి వెళ్ళి కొట్టమనండి ఇక్కడ కాదు కొట్టాల్సింది ఇది సరైనటువంటి విధానం కాదని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను వారు మా సభ్యుల్ని రెచ్చగొడుతున్నారు మీ మీద మ్యాన్ హ్యాండిల్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు ఇది సరైన విధానం కాదు దీని వల్ల మా సభ్యులు రెచ్చిపోయే ప్రమాదం ఉన్నది తర్వాత వాంతి సంఘటన బాధ్యత భార్య వహించవలసి ఉంటుంది ఇది గుర్తుపెట్టుకోవాలి మనం చేస్తున్నాగలేదు సినిమా సార్ ఆ బాలకృష్ణ గారి సినిమాల్లో చూపించమండి ఇక్కడ కాదు ఆ బాలకృష్ణ గారిని సినిమాల్లో చూపించమండి ఇక్కడ మీ సార్లు అయితే